దేవర ట్రైలర్ సోషల్ మీడియాలోని ఊపేస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ ఫైట్స్ అయితే లుక్స్ అదిరిపోయిందంటూ కామెంట్ల వర్షం కురుస్తోంది. దేవరా ట్రైలర్ లో నిజంగా చూడాల్సిందైతే వేరే లెవెల్ అంటూ చెప్తున్నారు. నిజంగా దేవరాలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ అయితే అదరగొట్టేస్తున్నారట. సో ఎన్టీఆర్ దేవరా సినిమా కోసం అభిమానులతో పాటు ప్రేక్షకులు ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు. So part one twenty seventh of September release కాబోతోంది. ఇప్పటికే టీజరు పాటలతో దుమ్ము లేపినటువంటి దేవరా సెప్టెంబర్ పదిన రిలీజ్ చేస్తారని అందరూ ఎదురు చూశారు. అనుకున్న టైంకే ఎంట్రీ ఇచ్చేసింది. నిజంగానే మరి ప్రేక్షకులకైతే కొత్త పోస్టర్ తో హీట్ పెంచేశారు. నిజంగా ఎన్టీఆర్ ఫైట్స్ ఎన్టీఆర్ ఫైట్స్ కి తగ్గట్టుగా ఆ మ్యాన్లీనెస్ చూస్తుంటే అసలు వేరే లెవెల్. ఎన్టీఆర్ కి డ్యూయల్ రోల్ అని మరి ఇందులో ఎలాంటి క్యారెక్టర్స్ తారక్ చేసుంటారా అని ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. దేవర సినిమాలో ఎన్టీఆర్ వర దేవర అనే రెండు రోల్స్ చేస్తున్నట్టయితే క్లూ ఇచ్చారు. ట్రైలర్ లో కూడా వైలెన్స్ అయితే వేరే లెవెల్లో ఉందని, ఎన్టీఆర్ ప్రస్తుతం బాంబేలో ప్రమోషన్స్ కోసం ఉన్న సంగతి తెలిసిందే. కాబట్టి బాంబేలో ఘనంగా ఈవెంట్ చేసి ట్రైలర్ ని రిలీజ్ చేయగా ఫ్యాన్స్ అయితే వెర్రెత్తిపోతున్నారు. సోషల్ మీడియాని షేక్ చేసి పడేస్తోంది ఎన్టీఆర్ దేవర. వాటికి సంబంధించిన షార్ట్స్ అలాగే ఇంకా మ్యూజిక్ తో ఫ్యాన్స్ అయితే ఫిదా అయిపోతున్నారు. మ్యూజిక్ పరంగాను ఎన్టీఆర్ యాక్టింగ్ పరంగాను ముఖ్యంగా కొరటాల శివ టేకింగ్ మీద ఇంత నమ్మకం పెట్టుకున్నందుకు నమ్మకాన్ని నిలబెట్టాడు అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే హ్యాట్స్ ఆఫ్ అని మెచ్చుకుంటున్నారు.